సత్తెనపల్లి పట్టణం నందు ఆంధ్రప్రదేశ్ భూమి హక్కుల యాజమాన్యం చట్టం రెండు వేల ఇరవై మూడు రద్దుకై పోరాడుతున్న సత్తెనపల్లి బార్ అసోసియేషన్ న్యాయవాదులకు మాజీ మంత్రి సత్తెనపల్లి tdp నియోజకవర్గ అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ సంఘీభావం తెలిపి మద్దతుగా ప్రకటించారు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని చెప్పారు.
వచ్చిన తర్వాత భారతదేశ చరిత్రలో ఈ రాష్ట్రంలో మరి కోర్టు ఇంటర్ఫీర్ అయినటువంటి కేసులు ఎక్కడా లేనన్ని ఉంటాయి. దాన్ని బట్టి అర్థమవుతుంది ప్రజాస్వామ్యబద్ధంగా కాకుండా ఒక నియంత అబౌవ్ the act, రాజ్యాంగానికి పైన పనిచేస్తున్నటువంటి పరిస్థితి మనం గత ఐదు సంవత్సరాలుగా చూస్తూ ఉన్నాం. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థల్ని, రెవెన్యూ వ్యవస్థ కానీ పోలీసు వ్యవస్థ కానీ అన్ని వ్యవస్థల్ని తన చేతిలో పెట్టుకుని తన ప్రైవేటు సైన్యం లాగా, తన ప్రైవేటు ఎంప్లాయీస్ లాగా మరి పనిచేస్తున్నటువంటి విషయం కూడా చూస్తా ఉన్నాం. అటువంటిది మరి వాళ్ళ act twenty seven by twenty three ఏదైతే దీన్ని రద్దు చేయాలని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అడ్వకేట్స్ అందరూ కూడా యాజిటేషన్ చేస్తున్నారు. అది వాళ్ళ కోసం కాదు, ప్రజల కోసం. ఏదైతే మరి ప్రజలు వాళ్ళ ధన మాన ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. ప్రభుత్వం తప్పు చేస్తే న్యాయ వ్యవస్థకు ఉంది. మరి అటువంటి న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి అధికారాలన్నీ కూడా తీసేసి రెవెన్యూ వ్యవస్థకు అప్పచెప్పినప్పుడు ఈ రెవెన్యూ వ్యవస్థ పూర్తిగా ప్రభుత్వ కన్సర్న్లో నడుస్తున్నటువంటి మాట మనం చూస్తా ఉన్నాం. ఈ పరిస్థితిలో ఎవరి ఆస్తులకి రక్షణ లేని పరిస్థితి ఉంటుంది. మరి దీన్ని వ్యతిరేకిస్తూ న్యాయ వ్యవస్థలో అడ్వకేట్స్ ఈరోజు సత్తెనపల్లిలో చేస్తున్నటువంటి ఈ నిరాహార దీక్షకి తెలుగుదేశం పార్టీ తరఫున పూర్తి మద్దతు తెలియజేస్తూ అధికారంలోకి వస్తే ఈ చట్టాన్ని రద్దు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మరి తెలియజేస్తూ మీ మీరు చేసేటువంటి న్యాయ పోరాటానికి మా పార్టీ తరఫున మా మద్దతు పూర్తిగా ఉంటుందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను.